అక్కడ ప్రజలకు అడ్డంకులు. సీఎం జగన్ వస్తున్నారంటే కంపల్సరీ ఎవరికాళ్ళు సైడ్ ఇవ్వాల్సిందే. అదేవిధంగా పైకి ఎక్కడానికి అయితే వీల్లేదు. జగనన్న వస్తున్నారు, మిద్దెల పైకి నో ఎంట్రీ. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సీఎం జగన్ పర్యటన ఉందంటే చాలు ఆ ప్రాంతంలో ఆంక్షలకు అడ్డు అదుపు ఉండటం ఉండనే ఉండదు. ఎందుకంటే చెట్లు నరికివేయటం, విద్యుత్ సరఫరా తొలగించడం, ట్రాఫిక్ను అడ్డగోలుగా ఆపేయటం ఇవి సర్వసాధారణం. అయితే కనిగిరిలో జరిగిన సీఎం సభలో తమ ఆంక్షలతో మరో కొత్త అంశాన్ని పోలీసులు జోడించారు. నాయకుల రోడ్ షోలు, బస్సు యాత్రలు జరిగేటప్పుడు వారిని చూసేందుకు సాధారణంగా ఆ ప్రాంతంలోని ఇళ్ల యజమానులు, చుట్టుపక్కల వారు కూడా మిద్దెలను ఇక్కడ ఎక్కుతూ ఉంటారు. సీఎం సభలకు రోడ్లపై పెద్ద ఎత్తున జనం కనిపించేలా చేయాలనో లేక మరేం భావించారో తెలియదు కానీ భవనాలపైకి ఎక్కడాన్ని కూడా నిషేధించారు. కలిగిరి కలిగిరి క్రాస్ రోడ్లోని ఆర్టీసీ బస్టాండు కలగడ మార్గానికి ఇరువైపులా ఉన్న ఇల్లు, దుకాణాలు యజమానులకు ఈ మేరకు పోలీసులు అల్టిమేటం జారీ చేశారు. భవనాల మెట్ల వద్ద పోలీసులను కూడా కాపలాగా పెట్టడంతో ఇదేమి విడ్డూరం అంటూ స్థానికులైతే ఇక్కడ నిట్టూర్చారన్నమాట. అందువల్ల ఎవరు కూడా పైకి ఎక్కడానికి అయితే లేదని, ఎవరిని కూడా మిద్దెల మించి అయితే చూడనివ్వలేదన్నమాట. సో ఈ విధంగా ఇదేం విచిత్రం రా నాయన ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ప్రజలందరూ కూడా అవాక్ అయితే అవ్వడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.